హాయ్ అండి అందరికీ. నా లడ్లు అండి. ఈ లడ్లు రోజుకు ఒకటి తింటే మంచి క్యాల్షియం, ప్రోటీన్, ఎదిగే పిల్లలకు నెలసర్లు కరెక్ట్గా రాకపోతే ఇవి రోజుకు ఒకటి తింటే కరెక్ట్గా వస్తాయండి. ఒక కప్పు నువ్వులు తీసుకొని దోరగా వేయించుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అదే కప్పుతో వేరుశనగ పప్పు వేసుకొని ఏ ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దోరగా వేయించుకుని ఇవి కూడా పొట్టు ఊడేంతవరకు మళ్ళీ వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలండి. నువ్వులు ఇప్పుడు ఎలాచి వేసుకున్నానండి. ఇప్పుడు అన్ని గుమ్మడి పప్పులు, బాదం, కాజు, వాల్నట్స్ చక్కగా ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకొని వేటికి అవిగా మిక్సీ పట్టుకొని ఇందులో ఏం నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం నెయ్యి తడి చేసుకుని చేసుకుంటే చాలండి. మెత్తగా ఉందండి బెల్లం కూడా, మిక్సీ వేయాల్సిన అవసరం లేదు. సాఫ్ట్గా కలుపుకొని చక్కగా ఆ పని ఉండలు చేసేసుకోవటమేనండి. చక్కగా వస్తున్నాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Nirmala Popuri. క్యాల్షియం, ప్రోటీన్ ఉంటాయండి. రోజుకు ఒక్కటి తింటే చాలండి. చూడండి, పైన సాఫ్ట్గా లోపల చూడండి.